నమస్కారం, నేను మీ lasya. For the first time Srinivas గారి దయ వల్ల నేను ఒంగోలుకి వచ్చాను. సో చాలా సంతోషంగా ఉంది. అండ్ సితార హ్యాండ్ లూమ్స్ ప్రారంభోత్సవానికి వచ్చాను. అంగరంగ వైభవంగా చేశారు. అండ్ కలెక్షన్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ డైరెక్ట్ ఫ్రమ్ వీవర్స్ కాబట్టి సో చూస్తేనే, అంటే వీవింగ్ చూస్తేనే అర్థం అవుతుంది. సో చాలా బ్యూటిఫుల్ శారీస్ కలెక్షన్ చాలా బాగుంది. సో ఒంగోలులో ఉన్న ప్రజలందరూ ఇక్కడికి వచ్చి ఒక్కసారి చూడండి. ఇక్కడ ఉన్న శారీస్ కి బయట ఉన్న శారీస్ కి డిఫరెన్స్ మీకే తెలుస్తుంది. అండ్ వీవర్స్ ని మీరు చెప్పినట్టుగా సో డైరెక్ట్ ఫ్రమ్ వీవర్స్ కాబట్టి ఎంకరేజ్ చేయాలి. అండ్ సో కలెక్షన్ అయితే చాలా బాగుంది. And thank you so much Srinivas గారు, and congratulations once again.
Thank you madam.
టీవీలో ఇస్మార్ట్ జోడి, నేను మా వారు ఇద్దరం కలిసి కనిపిస్తాము షోలో. సో చాలా బాగుంటుంది. అండ్ అంటే లాంగ్ టైం తర్వాత మళ్ళీ నేను టీవీలో కనిపిస్తున్నాను కాబట్టి సో డెఫినెట్లీ స్టార్ మాలో వస్తుంది ఇస్మార్ట్ జోడి సీజన్ 3, డెఫినెట్లీ వాచ్ చేయండి. Thank you so much.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు ఇక్కడ సితార హ్యాండ్లూమ్స్ ఓపెనింగ్ వచ్చున్నాము. శ్రీనివాస్ గారికి ముందుగా మీకు అందరికీ ఆల్ the best అండి ఓపెన్ చేసినందుకు. ఇప్పుడే కలెక్షన్
పరిచయం చేయండి ఒకసారి ముందుగా.
ఈరోజు శ్రీనివాస్ గారు ఇక్కడ సితార హ్యాండ్లూమ్స్ ఓపెన్ చేస్తున్న షాప్ ప్రొపరేటర్ అయినా అంతాను. చాలా బాగుంది కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది అంతాను. ఇప్పుడే చూసాం అంత కలెక్షన్ అంతా కూడాను. ఇప్పుడు వరకు ఏంటంటే ఏమైనా చాలా షాపింగ్ మాల్స్ వచ్చినాయి ఏమైనా సరే వీళ్ళు డైరెక్ట్ వేవర్స్ దగ్గర నుంచి చీరలు అంతా కలెక్షన్స్ అంతా కూడాను. ఎక్కడో కంచి వరకు ఏమైనా పెళ్ళిళ్ళప్పుడు కూడా కంచి వరకు కూడా ఇలా హైదరాబాద్ ఇలాగా ఎక్కడ వెళ్ళలేకుండా ఇక్కడే అంతా పెళ్లి కూతురు కానీ ఏదైనా వెడ్డింగ్ కలెక్షన్ కానీ అంతా క్యాజువల్ కానీ అంతా చాలా బాగుంది. ప్రతి ఒక్కళ్ళు వచ్చి చూసి ఒకసారి సితార హ్యాండ్లూమ్స్ చూసి వీళ్ళందరినీ ఆదరించవలసిందిగా కోరుకుంటున్నాం. Thank you, all the best.
నా పేరు శ్రీనివాస్ బాబు. నేను సుమారు ఒక 10 ఇయర్స్ నుంచి చేనేత వృత్తి మీద ఆధారపడి ఈ వృత్తి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి నా తరపున కొంత చేయూతనివ్వాలన్న ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమం అనేది స్టార్ట్ చేయడం అనేది జరిగింది. ఇప్పుడు ఈ 10 ఇయర్స్ నుంచి ఒంగోలులో నేను సుమారు చాలామందికి శారీస్ కూడా అమ్మున్నాను. వాళ్ళకు కూడా మేము ఎంత క్వాలిటీగా ఇస్తామో వాళ్ళు ఇచ్చినటువంటి అమౌంట్కి తగ్గ వర్తబుల్ ప్రొడక్ట్ మేము ఇవ్వాలనేది మా యొక్క మెయిన్ కాన్సెప్ట్. కాబట్టి ఇంకా మంచిగా 10 మందికి ఉపయోగపడే విధంగా, వేవర్స్కి ఉపయోగపడే విధంగా నేను ఈ షోరూమ్ని డెవలప్మెంట్ చేయాలన్న ఒక ఉద్దేశంతో ఇక్కడ ప్రారంభించడం అనేది జరిగింది. అయితే ఈ కార్యక్రమానికి, ఈ షోరూమ్ ఓపెన్ చేసేదానికి నేను ముందుగా మన ఒంగోలు ఎమ్మెల్యే గారు, వాళ్ళ శ్రీమతి గారు, నేను వాళ్ళని ఆహ్వానించడం జరిగింది. మా యందు దయించి చాలా సంతోషంగా మా షోరూమ్ను ఓపెన్ చేయడానికి వచ్చినందుకు ముందుగా వారికి నా తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సాయంత్రం జనార్దన్ గారు కూడా వస్తారు.
అలాగే సార్, ఓకే సార్, అదే ఖచ్చితంగా సార్, మాకు మేడం గారు రావటం కూడా సార్ వచ్చినట్టుగానే మేము ఫీల్ అవుతా ఉన్నాము.
సాయంత్రం సీఎం గారి మీటింగ్ ఉండి రాలేకపోయారు, సాయంత్రం ఆయన వస్తానని చెప్పమన్నారు. మళ్ళీ
అలాగే మన నగర మేయర్ గారు, ఆమెను కూడా పర్సనల్గా వెళ్ళి కలిసి ఇన్వైట్ చేయడం జరిగింది. ఆవిడ కూడా మా యందు దయించి ఇక్కడ దాకా రావటం జరిగింది. వాళ్ళు కూడా నా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మాకు ఎప్పటి నుంచో సుపరిచితురాలు, చాలాసార్లు టీవీలో చూస్తూ ఉంటాము, మన anchor lasya గారికి మేము చెప్పిన వెంటనే ఇంత దూరం వచ్చి, నిన్నటిదాకా కూడా వస్తారా రారా డౌట్ కూడా ఉంది, కొద్దిగా బిజీగా ఉన్నారన్నారు. కానీ ఎంత బిజీ ఉన్నా కూడా చేనేత కార్యక్రమం కాబట్టి 10 మందికి ఉపయోగపడాలి అనేది ఒక కాన్సెప్ట్ గురించి మేము చెప్పడం జరిగింది lasya గారికి. సరే, ఆవిడ కూడా ఒప్పుకొని అంత దూరం ప్రయాణం చేసి ఇక్కడ దాకా వచ్చి మా యొక్క షోరూమ్ని ఆశీర్వదించినందుకు మా తరపున మేడం గారు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
Thank you, thank you.
అదేవిధంగా మన ప్రకాశం జిల్లా ఒంగోలు కానీ మన జిల్లా మొత్తం ఎవరైనా సరే మా దగ్గరకు వస్తే మీకు తగిన ప్రొడక్టు, మీరు పెట్టిన అమౌంట్కి వర్తబుల్ ప్రొడక్ట్ మేము ఇవ్వగలమని చెప్పేసి మీ అందరికీ మేము తెలియజేస్తున్నాం. మంచి చేనేత వస్త్రాలు డెవలప్ చేసి మగ్గాల మీద మేమే సొంతంగా తయారు చేపించి మీకు అందించాలనేది ఈ యొక్క సితారా యొక్క ఉద్దేశం. తర్వాత ఈ కార్యక్రమం అంతా కూడా సక్సెస్ఫుల్గా నేను చేసుకుని ముందుకెళ్ళటానికి ముఖ్య కారణం మన మాజీ మున్సిపల్ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు గారు నాకు చాలా హెల్ప్ చేశారు. వారికి కూడా నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
షోరూమ్ ఇక్కడ ఏర్పాటు చేయటం, మనకి మన జిల్లాలో వీవర్స్ అందరూ కూడా ఎక్కువ చీరాల్లో ఉంటారు, ఇక్కడ ఎక్కువ మగ్గాల మీద ఆధారపడి వాళ్ళందరూ జీవిస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు నేసేటువంటి నేత ప్రత్యేకంగా సంతరించుకొని ఉంటుంది. కాబట్టి మన లోకల్గా ఉన్నటువంటి వాటిని ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది. ప్లస్ మీరు కనుక చూసినట్టయితే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ మేడం గారు, జనార్దన్ గారి శ్రీమతి నాగ సత్యవతి గారు చెప్తా ఉన్నారు, ఎక్సలెంట్ కలెక్షన్ ఉందని చెప్పేసి అని. వాళ్ళు పెద్ద పెద్ద షోరూమ్ చాలా చూసుంటారు, వాటన్నిటికంటే కూడా ఇక్కడ బాగుందన్నటువంటి ఇంప్రెషన్ మేడం మాటలు కూడా మనం తెలుసుకోవచ్చు ఖచ్చితంగా. కాబట్టి ఈ షోరూమ్ బాగా వృద్ధిలోకి రావాలని చెప్పేసి అని all the best.
Okay, thank you.